ఎలా అనిపించింది ఓజీ?
అదిరిపోయిన సినిమా అయితే కంప్లీట్గా స్టార్ట్ టు ఎండ్ అయితే ఒక వైబ్ క్రియేట్ చేశాడు సుజిత్. ఒక ఫ్యాన్ బాయ్ తన హీరోని ఎలా చూడాలనుకున్నాడో ఆ రేంజ్లో చూపించాడు. ఎక్కడా కూడా పవన్ కళ్యాణ్ గారిని తక్కువ తక్కువగా కానీ ఏంటని కానీ చూపించలా. ఎలా చేస్తాడు, ఏం చేస్తాడు, హ్యాండిల్ చేయగలడా అనుకున్నారు. బట్ సుజిత్ సినిమాతో ఆన్సర్ ఇచ్చాడు. ఎక్కడ కూడా ఇంటర్వ్యూస్ అవి లేవు, కంప్లీట్గా సినిమాతో ఆన్సర్ ఇచ్చాడు అనమాట. ఓవరాల్గా సినిమా అయితే సూపర్. అండ్ నిజంగా ఫ్యాన్ బాయ్ ఆ తన హీరోని చూపించిన విధానం మటుకు చాలా చాలా బాగా అనిపించింది. అండ్ ప్రతి క్యారెక్టర్ సినిమాలో ప్రతి క్యారెక్టర్ హైలైట్. అండ్ తమనన్న ఏం దాకా కొడతాడు మ్యూజిక్ అనేది డౌట్. నాకు తెలిసి ఆయన మ్యూజిక్ కి థియేటర్లు బద్దలవుతాయేమో, కొంచెం సౌండ్ కూడా తగ్గించారేమో అనిపించింది కంప్లీట్ గా వైబ్ అయితే. సో ఓవరాల్ గా సినిమా అయితే super, blockbuster hit Pawan Kalyan గారికి. సో ఆయన నెక్స్ట్ ఇంకా ఓజీ టూ కోసం ఎగరగా వెయిట్ చేస్తున్నాం. దీన్ని సాహోతో కూడా లింక్ చేశారు మధ్యలో కొన్ని సీన్. మరి ప్రభాస్ గారు పవన్ కళ్యాణ్ గారు పార్ట్ టూలో ఏమన్నా కలిసి వస్తారా ఏంటి అనేది ఏకరగా వెయిట్ చేస్తున్నాం. అండ్ పార్ట్ టూ కోసం అయితే చాలా గట్టిగా వెయిట్ చేసేలాగా చేశాడు. అండ్ సినిమా అయితే సూపర్ అన్న.
సో ఎక్కడ ఎగ్జైట్ అయ్యారు మీరు?
ఇంటర్వెల్ దగ్గర అసలు ఆ ఇంటర్వెల్ ఫైట్ సీన్, తల ఎగిరే సీన్ నార్మల్ గా లేదు. అండ్ సెకండ్ హాఫ్ ఆ ఫోన్ కాల్ వచ్చిన దగ్గర నుంచి, అర్జున్ దాస్ ఫోన్ కాల్ దగ్గర నుంచి మళ్ళీ సినిమా వేరే టర్న్ అయింది. హై అలా వెళ్తూనే ఉంది సినిమా అంతా కూడా ఒక హై లెవెల్లో వెళ్తూనే ఉంది. ఎక్కడ డ్రాప్ అయ్యి అరే ఎందుకురా సీక్వెన్స్ అనే పాయింట్ ఒక్కటి కూడా లేదు. బోరు కొట్టిన సీన్ ఒక్క సీన్ లేదు. సో ఓవరాల్గా సినిమా స్టార్ట్ టు ఎండ్ మొదలైన దగ్గర నుంచి చివరి దాకా ఆడుతూనే ఉన్నాడు, ఆడుతూనే ఉన్నాడు. శివతాండవం అనమాట కంప్లీట్గా ఓజీ తాండవం. So original gangster Ojas Gambheera Pawan Kalyan real original gangster అని ప్రూవ్ చేసుకున్నారు. సో ఆయనకి తిరిగే లేదు, ఆయన సినిమాలకు అడ్డే లేదు.
తల లేచినాయా అన్న?
మామూలుగా లేవలేదు, తలలన్నీ గట్టిగా లేచినాయి. పార్ట్ టూలో ఇంకా గట్టిగా లేస్తాయి. జపాన్ అకీరా లేడు, బట్ ప్రభాస్ గారు లింక్ సీన్స్ ఉంటాయేమో పార్ట్ టూలో అనుకుంటున్నాం. సో దాని గురించి అయితే ఎగరగా వెయిట్ చేస్తున్నాను. ఓవరాల్గా సినిమా నెక్స్ట్ లెవెల్.